గుడపర్వత దానం. ఈశ్వరుడు నారదునికి ఇట్లు చెప్పెను. ఇప్పుడిక మీదట గుడపర్వత దాన వ్రతం చెబుతాను. అది ఉత్తమమైనది. దానిని ఆచరించిన వారు సురల పూజనందుకొనుచు స్వర్గమును సుఖిస్తారు. దీనికై పది బారువులు కాని, ఐదు బారువులు కాని, మూడు బారువులు కాని తగినంత ధనం లేనివారు ఒకటిన్నర బారువులు కాని బెల్లం వినియోగించాలి. ధాన్యపర్వత దా దానమందువలె ఆవాహనం, పూజ, హేమవృక్షముల అమరిక, విష్కంభ పర్వతములను, సరస్సులను, వనములను, దేవతలను విన్యాసం చెయ్యాలి. హోమాన్ని, జాగరణని, లోకపాలాది వాసనాన్ని కూడా ధాన్యపర్వత దానమందువలే దేవతలయందు విశ్వాత్ముడగు జనార్దనుడు, వేదములయందు ప్రణవమును, స్త్రీలయందు పార్వతీయును శ్రేష్టమైనట్లు రసములలో ఇక్షురసం శ్రేష్టం. కావున గుడపర్వతమా, నాకు మేలగు లక్ష్మిని ఇవ్వము. నీకు నీవు పార్వతికి నివాసం కావున నీవు నన్నెల్లప్పుడూ కాపాడము అని ప్రార్థిస్తూ ఈ విధానముగా గుడపర్వత దానం చేసిన వారు గంధర్వులచే కీర్తిగానం చేయబడుచు గౌరీలోకమును సుఖింతురు. ఇట్లు నూరు కల్పములైన తర్వాత సప్తద్వీపాధిపతి అయి జన్మించి ఆయురారోగ్య సంపన్నుడై శత్రువులకు అజేయుడై వర్ధిల్లును.